ప్రపంచంలోనే అతిపెద్ద హిప్స్ ఉన్న మహిళ. కానీ దీని కారణంగా ఈ మహిళకి కుక్క కంటే దారుణమైన చావు వచ్చింది. ఈమె పేరు సారా బార్ట్‌మన్. ఈమె పదిహేడు వందల ఎనభై తొమ్మిదిలో దక్షిణాఫ్రికాలోని ఒక చిన్న గ్రామంలో జన్మించింది. అక్కడ చిన్నప్పటి నుంచి సారాను కుక్క కంటే దారుణంగా చూసేవాళ్ళు. అలాగే సారా పెద్దయ్యే కొద్దీ వయసుతో పాటు ఆమె లోవర్ బాడీ సైజ్ కూడా పెరిగింది. దీనివల్ల సారా ఉండే ఏరియాలో చాలా తక్కువ టైంలోనే ఎక్కువ ఫేమస్ అయిపోయింది. కానీ పద్దెనిమిది వందల పదిలో ఒక ఇంగ్లీష్ డాక్టర్ కళ్ళు సారాపై పడ్డాయి. అతను సారాను కిడ్నాప్ చేసి దక్షిణాఫ్రికా నుంచి యూరోప్ కి తీసుకువెళ్లాడు. అక్కడ సారాను ఒక సర్కస్ టీమ్ కి అమ్మేశాడు. అక్కడ సారాని ఒక బోన్లో పెట్టేవారు. ఆ సమయంలో అంత పెద్ద లోవర్ బాడీ ఉన్న మహిళని చూడడం అసాధ్యం. అందువల్ల వేలాది మంది సారాను చూడ్డానికి వచ్చేవాళ్ళు. ఆమెపై బ్యాడ్ కామెంట్స్ చేసేవారు. దీని కారణంగా సారా చాలా బాధపడేది. పద్దెనిమిది వందల ఎనభైలో కేవలం ఇరవై ఆరు సంవత్సరాల వయసులోనే సారా మరణించింది. కానీ బ్రిటిష్ వాళ్ళు సారా మృతదేహాన్ని ఫ్రాన్స్లోని ఒక మ్యూజియంకి అమ్మేశారు. అక్కడ సారా మృతదేహాన్ని వంద సంవత్సరాలకు పైగా డిస్ప్లేలో ఉంచారు. కానీ చివరికి రెండు వేల రెండులో దక్షిణాఫ్రికా అధ్యక్షుడు నెల్సన్ మండేలా సారా మృతదేహాన్ని దక్షిణాఫ్రికాకు తిరిగి తెప్పించి ఆమె డెడ్ బాడీకి గౌరవంగా అంత్యక్రియలు చేశారు.